This is the voice of Good Shepherd. This is the voice of Good Shepherd. This is the voice of Good Shepherd. This is the voice of Good Shepherd.
Praise the Lord, hallelujah. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాము. మంచి కాపరి స్వరం అనే మా ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. ఈ సమయంలో దైవ సేవకులు మా మావయ్య గారు ఆర్వి రత్నం గారు దైవ సందేశాన్ని అందిస్తారు. ప్రతి ఒక్కరూ శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందుకుందాం.
Praise the Lord. Voice of the Good Shepherd అనే టీవీ కార్యక్రమం చూసినటువంటి ప్రియులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటా ఉన్నాను. ప్రియులారా, మరి గడిచిన వారంలో మా టీవీ కార్యక్రమం చూసి అనేకులు మాకు ఫోన్ చేయడం జరిగింది, ఉత్తరాలు కూడా రాయడం జరిగింది. ప్రియులారా, మీ అందరి కొరకును మేము అనుదినము కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు తప్పనిసరిగా మీ కుటుంబాలలో, మీ జీవితాలలో అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు ప్రభు జరిగిస్తారని మీరు నమ్మండి, ప్రార్థించండి, ప్రభును స్తుతించండి. దేవుడు తప్పనిసరిగా మీ కొరకు మరి గొప్ప కార్యం దేవుడు జరిగిస్తారు. ప్రియులారా, మరి సమయంలో మరి పరిశుద్ధ గ్రంథము రోమపత్రిక పదహారు అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో రాయబడినటువంటి మాటను మనం చదువుకుందాం.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీకు తోడైయుండునుగాక.
భక్తులైన పౌలు గారి పిల్లారా రోమ సంఘానికి ఉత్తరం రాశారు. ఆ చివరి భాగంలో ఈ రోమ రోమపత్రిక పదహారు అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో వచ్చేసరికి ఆయన చెప్తున్నటువంటి పిల్లారా, ఆయన రాసిన మాట ఏమని రాశారంటే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీ అందరికీ తోడైయుండును గాక అని పిల్లారా రాయబడిన సందర్భాన్ని చూడగలుగుతున్నాం. దేవుని యొక్క బిడ్డలుగా పిల్లారా, భక్తుని అపొస్తలుడైన పౌలు గారు ఆయన రక్షణ పొందిన తర్వాత పిల్లారా, ప్రభువుని అంగీకరించి ప్రభువుని వెంబడించిన తర్వాత ఆయన సువార్త ప్రకటించి అనేక ప్రాంతాలు సంఘాలు కట్టిన తర్వాత పిల్లరా, ఆయన మరి ఇంచుమించు కొన్ని పత్రికలు రాశారు. ఎన్ని పత్రికలు రాశారు అని ఒకవేళ మిమ్మల్ని అడిగితే కనుక మీలో కొంతమంది చెప్పవచ్చు, కొంతమంది చెప్పకపోవచ్చు కూడా. అయినప్పటికీ సందర్భాన్ని బట్టి నేను మీకు చెప్పేది ఏంటంటే, ఆయన అపోస్తలుడైన పౌలు గారు పద్నాలుగు పత్రికలు రాసిన సందర్భము మనం చూడగలం పిల్లరా. అయితే ఈ పద్నాలుగు పత్రికలు ఆయనే రాశారు అనే దానికి ఒక నిర్వచనము, ఒక నిదర్శనం ఏంటంటే పిల్లారా, ప్రతి పత్రికలోనూ కూడా ఆయన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప మీకు తోడయుండును గాక అనే సందర్భాన్ని ప్రతి ఆయన రాసిన ప్రతి పత్రికలో కూడా మనం చూడగలం పిల్లరా. అది ఆ పౌలు గారు కూడా సందర్భం చెప్తా ఉంటారు. ఆ ప్రతి పత్రిక నేనే రాశానంటానికి ఇదే మీకు నిదర్శనం చెప్పిన సందర్భం కూడా మనం చూడగలం పిల్లరా. అయితే నిజముగా దేవునికి బిడ్డలుగా పిల్లరా, ప్రభుని యేసు క్రీస్తు వారి కృప మీకు తోడయుండును గాక అనేటువంటి పలికిన మాటను బట్టి ఈ రోజున పిల్లరా దేవుడు నా హృదయంలో ఉంచినటువంటి కొన్ని ప్రాముఖ్యమైన సందేశములు నేను మీకు తెలియజేయాలని ఇష్టపడతాను పిల్లరా. నిజముగా ఈ లోకంలో ఒక మనుషుడు బ్రతకాలంటే, ఒక మనుషుడు జీవించాలంటే పిల్లరా దేవుని యొక్క కృప అనేది తప్పనిసరిగా అవసరమున్నది. ఆరోగ్యకరంగా ఉన్న ఉండాలన్నా దేవుని కృప కావాలి. అంతేకాకుండా ఈ లోకంలో ఒక ఉద్యోగం వచ్చినా దేవుని కృప కావాలి, ఒక వివాహమైనా దేవుని కృప కావాలి, ఒక గర్భఫలం వచ్చినా దేవుని కృప కావాలి. వారు ప్రసవ కాలంలో పిల్లరా ప్రసవించిన తర్వాత నిజంగా తల్లి బిడ్డ కూడా క్షేమంగా ఉన్నారంటే అది కూడా దేవుని కృపను బట్టే పిల్లరా. అంతేకాదు ఈ లోకంలో వ్యాపార రంగంలో ఎవరైనా అభివృద్ధి చెందుతున్నారంటే అది కూడా దేవుని కృపే. నీవు మాట్లాడగలుగుతున్నావంటే దేవుని కృపే, నీవు వినగలుగుతున్న దేవుని కృపే, అంతేకాక నువ్వు చూడగలుగుతున్న దేవుని కృపే, నీవు మంచిగా ఆలోచన కూడా చే చేస్తున్నావంటే అది కూడా దేవుని కృపే. ఈ దేవుని కృప లేకుండా ఎవరు కూడా ఈ లోకంలో జీవించలేరు పిల్లరా. దేవుని కృప అది ఎప్పుడెప్పుడు అవసరము అనే దాని గురించి బైబిల్ ఏం చెప్తుంది పిల్లరా? ఉదయం నీ కృపతోను సాయంకాలం నీ విశ్వాసంతోను నన్ను తృప్తిపరచమని పిల్లలు భక్తుని దావీదు పలికిన సందర్భంలో మనం చూడగలుగుతున్న పిల్లలు. అంటే ప్రతి ఉదయం కూడా దేవుని కృప నీకు కావాలి. దేవుని కృప కనుక నీకు లేకపోతే కనుక ఈ లోకంలో ఒక నిమిషం కూడా బ్రతకడానికి అవకాశం లేనటువంటి సందర్భం పిల్లలు మనం చూడగలం. ఈ రోజున నా సహోదరుడా, నా సహోదరి, ఈ లోకంలో నీవు జీవించగలుగుతున్నావంటే అది దేవుని కృపను బట్టి మాత్రమే జీవించగలుగుతున్నాం. ఒక ఆశీర్వాదకరంగా ఉన్నావంటే అది కూడా దేవుని కృపే. ఒకవేళ ఆయన ఆ దేవునికి ఆశీర్వాదం లేకపోతే కనుక మనము ఏ మాత్రం క్షేమం ఉండలేం. ఒక ఇల్లు కలిగి ఉన్నావా, ఒక వస్తువు కలిగి ఉన్నావా, ఒక వాహనం కలిగి ఉన్నావా, ఏమైతే కలిగి ఉన్నావో కృపను బట్టి నువ్వు కలిగి ఉన్నావు. కానీ ఆయన కృప లేకుండా ఏమి కూడా ఈ లోకంలో లేదని ఈరోజు నువ్వు గమనించాలి. అయితే పిల్లారా, ప్రభువు నా హృదయంలో వచ్చినటువంటి కొన్ని వాక్య భాగములు నేను మీకు తెలియచేయాలని ఇష్టపడతాను పిల్లారా. ఆ వాక్య భాగములు ఏంటంటే, నిజంగా నా పిల్లారా, దేవుని యొక్క కృప ఎవరికి తోడుగా ఉంటుంది, దేవుని యొక్క కృప ఎవరికి తోడుగా ఉంటుంది అనేది ఈ రోజున మన ప్రాముఖ్యమైనటువంటి భాగంగా మనం చూడబోతున్నాం. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో వ్రాయబడిన మాటలు మనం చదువుకుందాం.
మన ప్రభు అయిన యేసుక్రీస్తును శాశ్వతమైన ప్రేమతో ప్రేమించు వారందరికీ కృప కలుగునుగాక.
గమనించండి, ఈ రోజున పిల్లారా కృప ఎవరికి కలుగుతుంది, దేవుని కృప ఎవరు పొందుకుంటారు అనే దాని గురించి మనం ఆలోచన చేస్తే కనుక పౌలు భక్తుడు ఈ విధంగా రాస్తున్న పిల్లారా ఏమన్నారంటే, ఇదిగో మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే వారికి ఆయన కృప కలుగుతుంది అంటున్నాడు. గమనించినప్పుడు ఈ రోజున నిజంగా పిల్లారా, మనము ఎలాగా దేవుని ప్రేమిస్తూ ఉన్నాం అనేది ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకం చేసుకోవాలి. యిర్మీయా గ్రంథం ముప్పై మూడు అధ్యాయం ముప్పై మూడవ వచనంలో ప్రియులారా ఏమని రాయబడిందంటే, ఇదిగో శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుతున్నాను, అందుని బట్టే విడువక నీ ఎడల కృప చూపుతున్నానని దేవాది దేవుడు ఆయన ప్రజల గురించి పిల్లలు చెప్పిన సందర్భాన్ని మనకు కనిపిస్తూ ఉండాలి. గమనించండి పిల్లారా, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను కాబట్టి నేను విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని పిల్లరా ఇశ్రాయేలు ప్రజలను దేవుడు చెప్పాడు. ఈ రోజున ఆయన ప్రజలైనటువంటి వారిని ఇశ్రాయేలు ప్రజలే కావచ్చు, లేక ఆ ప్రియులారా మనమే కావచ్చు, ఈ లోకంలో ఎవరైనా కావచ్చు, కానీ శాశ్వతమైన ప్రేమతో ఆయన మనుషులను మనం ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన కృప మన ఎడల చూపుతున్న సందర్భం మనకు కనిపిస్తూ ఉన్నది. దేవాతి దేవుడు ఆయన నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమించినప్పుడు నీవే విధంగా దేవుని ప్రేమిస్తూ ఉన్నావు. సహోదరుడా, సహోదరి, నీవే విధంగా దేవునిని ప్రేమించగలుగుతున్నావు. గమనించండి, కొంతమంది దేవుని ప్రేమించే వారిని లోకంలో మనం చూస్తాం పిల్లరా. ఏ విధంగా ప్రేమిస్తున్నారు, ఎంతవరకు ప్రేమిస్తున్నారంటే పిల్లరా, కొన్ని దినముల వరకు దేవుని ప్రేమించగలుగుతున్నారు. అది సందర్భం ఏంటంటే, ఏదైనా ఒక అవసరం నీకు కలిగి ఉన్నప్పుడు, ఏదైనా ప్రియులరా దేవుని దగ్గర ఏదైనా పొందుకోవాలనుకున్నప్పుడు పిల్లరా దేవుని దగ్గర పరుగెట్టుకు రావడం, దేవుని ఎంతో ప్రేమించినట్టు పిల్లరా నటించడం, దేవుని పిల్లరా దేవుని దగ్గర ఉపకారం పొందుకోవటం, మేలు పొందుకోవటం, మేలు పొందుకున్న తర్వాత పిల్లరా దేవునికి దూరం అయిపోయి జీవించేటి వాళ్ళు ఎంతోమంది కనిపిస్తూ ఉన్నారు. గమనించండి, ఈ వాక్య భాగం వినిన తర్వాత నీవు ప్రభువుని నమ్ముకుంటే కనుక నీవు ఏ విధంగా దేవుని ప్రేమిస్తూ ఉన్నావు గమనించాలి ప్రియులారా. ప్రభు అలా మనం ప్రేమిస్తున్నాడా? కొన్ని దినములు ప్రేమించి కొన్ని దినములు మనం విడిచిపెట్టేస్తున్నాడా? అలా చేయట్లేదైనా ఆయన మన శాశ్వతమైన ప్రేమతో మనం ప్రేమిస్తున్నప్పుడు నీవెందుకైనా శాశ్వతమైన ప్రేమతో నీవు ప్రేమించలేకపోవాలి. ప్రియులారా, ఒక సందర్భంలో భక్తుడు ఈ విధంగా రాస్తూ ఉన్నాడు. ఆయన ఏమన్నాడంటే, తల్లి గర్భమందు పడిద మొదలుకొని ముదిమి వచ్చేంత వరకు కూడా నేను ఎత్తుకునేవాడ నేనే. తల్లిదండ్రులు అయితే పిల్లారా ఒక మూడు నాలుగు సంవత్సరాల వరకు తమ బిడ్డలను ఎత్తుకోగలరు. కానీ దేవాది దేవుడు ఆయన ప్రేమను ఒకసారి అర్థం చేసుకుంటే కానీ పిల్లారా, తల్లి గర్భమందు పడిద మొదలుకొని నిన్ను ముదిమి వచ్చేంత వరకు కూడా ఆయన నిన్ను ఎత్తుకుంటున్నాడు కాబట్టి నువ్వు క్షేమంగా ఉండగలుగుతున్నావు. నీవు లోకంలో ఎన్ని సంవత్సరాలు జీవించినప్పుడు కూడా అన్ని దినములు నిన్ను ఎత్తుకున్నాడు కాబట్టి నువ్వు క్షేమంగా ఉండగలుగుతున్నావు. ఆయన ఎందుకు ఎత్తుకున్నాడు అంటే పిల్లారా, ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. గమనించండి, కొన్ని సందర్భాలు చిన్న చిన్న బిడ్డలు మనం చూస్తాం పిల్లారా, ఎవరైతే ముద్దుగా ఉంటారో, ఎవరైతే పిల్లారా కొంచెం చక్కగా అందంగా కనిపిస్తూ ఉంటారో అటువంటి బిడ్డల్ని ఎత్తుకోవడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ మన దేవుడు పిల్లారా భూలోకంలో ఉన్న ప్రతి మానవుడిని, వాడు వాడు ఏ దేశం వాడైనా, వాడు ఏ మతం వాడైనా, లేక ఏ కులానికి చెందినా, వాడు నల్లవాడైనా, వాడు తెల్లవాడైనా, లేకపోతే పిల్లరా వాడు ఎంత హీనదశలో ఉన్నా, ఎంత ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పటికీ ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఎత్తుకుంటున్నాడు పిల్లరా. బైబిల్ స్పష్టంగా మనకు తెలియజేస్తూ ఉన్నది. దేవునికి బిడ్డలుగా పిల్లలు మనం గమనించండి, ఎవరైతే అందంగా ఉంటారో, ఎవరైతే చూడటానికి చూడముచ్చ ముచ్చటగా ఉంటారో అటువంటి వారు మనం ఎత్తుకుంటూ ఉంటాం. కానీ దేవుడు అలా కాదు పిల్లరా. తల్లి గర్భాన పడిన మొదలుకొని వాడు ఏ కులమైనా, ఏ మతమైనా, వాడు ఏ జాతికి చెందినా పిల్లరా, వాడు ఏ మతానికి చెందినప్పటికీ ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఎత్తుకుని ముదిం వచ్చేంత వరకు కూడా, మరలా నీవు మట్టిలో కలిసేంత వరకు కూడా ఆయన ఎత్తుకున్నట్టు బైబిల్ స్పష్టంగా తెలియజేస్తున్న పిల్లరా. ఈ రోజున దేవునికి బిడ్డలుగా శాశ్వతమైన ప్రేమతో ఎవరైతే ఆయన ప్రేమిస్తూ ఉంటారో అటువంటి వారికి ఆ దేవుని కృప కలుగుతుందని పిల్లరా భక్తుడు పౌలు గారు ఎఫెసీ సంఘాన్ని తెలియజేస్తున్నాడు. గమనించండి, ఈ రోజున ఏదో ప్రభువుని ప్రేమించడం అంటే అవసరాలు తీర్చుకోవటం కాదు పిల్లరా, కొన్ని దినములు మాత్రం ప్రేమించడం కాదు పిల్లరా. ప్రభు ఎలాగైతే నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉన్నాడో అలాగే మన బ్రతుకునే దినములన్నీ కూడా ఆయన ప్రేమించినట్టయితే కనుక తప్పనిసరిగా నీవు నీ ఇంటి వారు కూడా ఆయన కృపను పొందుకుని నిజంగా ఎంతగానో దీవెనకరంగా ఉంటారని ప్రభు పేరు మీద తెలియజేస్తున్న పిల్లరా. ఆయన కృప కావాలంటే గనక, ఆయన కృపని పొందుకోవాలంటే గనక తప్పనిసరిగా శాశ్వతమైన ప్రేమతో నీవు యేసు ప్రభువారిని ప్రేమించు, అనుదినం ప్రేమించు, అనుక్షణము కూడా ప్రేమించు. అప్పుడు దేవుని కృపను పొందుకునే అవకాశము నీకు నీ ఇంటి వారికి ఉంటుందని ఒక దేవుని యొక్క సేవకునిగా నేను చెప్పగలుగుతా ఉన్నాను. ప్రియులారా, మొదటిది అదే అయితే రెండవదిగా మరి మరొక వాక్య భాగాన్ని కూడా మనం చదువుకుందాం. ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో రాయబడిన మాట చదువుకుందాం.
ప్రభువైన యేసు కృప పరిశుద్ధులకు తోడైయుండునుగాక. ఆమెన్.
గమనించిన పిల్లలారా, మొట్టమొదటిది దేవుని కృప ఎవరు పొందుకుంటారు, ఎవరు కలిగి ఉంటారంటే ఆయన ప్రేమించేవారు. రెండవదిగా యోహాను భక్తుడు కూడా ఏం తెలియజేస్తున్నాడంటే పరిశుద్ధులందరికీ కూడా ఆయన కృప తోడైండును గాక అని చెప్పడం సందర్భం మనం చూడగలుగుతున్నప్పుడు గమనించండి, మన ప్రభు మన నుంచి కోరుకునేది ఏమిటి? మన ప్రభు ప్రియులారా మన నుంచి కోరుకునేది ఏంటి అనే దాని గురించి ప్రియులారా మనం గమనించినట్టయితే కనుక లేవికాండంలో ప్రియులారా ఒక సందర్భంలో ఈ విధంగా రాశాడు. ఏం రాశాడంటే, నేను పరిశుద్ధుడై ఉన్నాను కాబట్టి మీరును పరిశుద్ధులై ఉండండి అని చెప్పాడు ప్రియులారా. గమనించండి, నేను పరిశుద్ధుని కాబట్టి మీరు కూడా పరిశుద్ధులై ఉండాలి, ఎందుకంటే నేను మీ మధ్యలో నివాసం చేస్తాను కాబట్టి. ప్రియులారా, ఈ దినమందు దేవుని యొక్క బిడ్డలుగా మన యొక్క జీవితంలో మనం చూసినప్పుడు ఎందుకు పరిశుద్ధత అనే సందర్భాన్ని ఒక సందర్భంలో కీర్తనకారుడు కూడా చెప్పినారు ప్రియులారా, ఎన్నటెన్నటికీ కూడా పరిశుద్ధతే నీ నీ మందిరమునకు అనుకూలము. అంతేకాదు ప్రియులారా, హెబ్రీ సంఘం అపోస్తలుడైన పౌలు గారు ఉత్తరం రాస్తూ కూడా అక్కడ అంటాడు, ఇదిగో పరిశుద్ధత లేకుండా ఎవడునో ప్రభువుని చూడలేడని చెప్తున్నాడు. గమనించండి, ఈ రోజు నా దేవుని యొక్క బిడ్డలుగా మన యొక్క జీవితాలలో మనం ఆలోచన చేసినట్టయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధులందరికీ తోడైండును కాక అన్నాడు. ఎందుకంటే ఈ లోకంలో ప్రియులారా మనం పరిశుద్ధంగా జీవించాలని, ప్రభు ఎలాగైతే జీవించాడో అలాగే మనం జీవించాలని దేవుని యొక్క చిత్తము, ఆయన ఆశ కూడా. కొన్ని సందర్భాల్లో ప్రియులారా భక్తున్న పౌలు గారి ప్రియులారా ఈ విధంగా చెప్పుకొస్తూ ఉన్నారు, ఇదిగో బూతులు కానీ, పోకిరి మాటలు కానీ, సరసోక్తులు కానీ ఇవి మీరు ఉచ్చరించకూడదు, ఇవి పరిశుద్ధులకు తగదు అని చెప్పాడు. కొంతమంది నేటికిని బూతులు మాట్లాడే మాట్లాడేటువంటి క్రైస్తవులు లేకపోలేదు, పోకిరి మాటలు మాట్లాడేటువంటి దేవుని బిడ్డలు లేకపోలేదు, సరసోక్తులు మాట్లాడేటువంటి పలికేటువంటి వారు నేటికి లేకపోలేదు. ఎందుకంటే పిల్లారా ఇవి పరిశుద్ధులకు తగవు అని పౌలు గారు పిల్లారా మరి పత్రికలు రాసిన సందర్భం మనం చూడగలుగుతున్నాం. ఈ రోజున దేవుని యొక్క బిడ్డలారా ఈ వాక్యం వినుచున్న నీ జీవితంలో నేటికిని ఒకవేళ బూతులు మాట్లాడుతున్నావేమో, ఎవరో తిడతారు పిల్లారా, ఫలానా వాళ్ళు ఎలాగ తిట్టారని చెప్పేసి అదే తిట్లు పిల్లలారా మరొక పరిశుద్ధిని ఎదుట పలకటం చాలా అవమానకరం, చాలా బాధాకరం. పోకిరి మాటలు మాట్లాడడం బాధాకరం, సరస్వతులు మాట్లాడడం బాధాకరం. పరిశుద్ధత మన ప్రభువుకు కావాల్సింది ఏంటంటే కృప కావాలా? సహోదరుడా సహోదరి, దేవుని కృపను నీవు పొందుకోవాలనుకుంటున్నావా? దేవుని కృపను నీవు పొందుకోవాలనుకుంటే గనక నీవు పరిశుద్ధంగా జీవించాలి. గమనించండి పిల్లరా, నీవు మాటలు మాట్లాడితే గనక పరిశుద్ధంగా ఉండాలి, నీ చూపు చూస్తే గనక పరిశుద్ధంగా ఉండాలి, నీ ఆలోచనలో పరిశుద్ధత ఉండాలి, నీ తలంపుల్లో పరిశుద్ధత ఉండాలి, నీ నడవడికలో పరిశుద్ధత ఉండాలి, నీ క్రియల్లో నీ ప్రవర్తనలో పరిశుద్ధత ఉండాలి. పరిశుద్ధత లేకపోతే కనుక దేవుని కృపను మనం పొందుకోలేం. ఎందుకు చాలామంది జీవితాల్లో పిల్లారా దేవుని కృపను ఎందుకు పొందుకోలేకపోతున్నారు? కారణం చెప్పినారా? ఇదే, పరిశుద్ధంగా జీవిస్తే దేవుని కృపను పిల్లారా మనం పొందుకోగలం. నిజంగా ప్రకటన గ్రంథకారు యోహాను గారు ప్రభువు సూచించిన ప్రకారం పిల్లారా ఆయన చెప్పిన మాట ఏంటంటే, మీలో ప్రతి ఒక్కరు కూడా మరి ఆయన కృపను పొందుకోవాలంటే కనుక పరిశుద్ధత కలిగి ఉండని చెప్పాడు. మరా ఈ రోజున దేవునికి బిడ్డలుగా మన జీవితాల్లో నా సహోదరుడు నా సహోదరి, రెండవది ఆయన కృపను పొందుకోవాలంటే పరిశుద్ధంగా జీవించాలి. జీవించడానికి పిల్లరా మనం ఎల్లప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఎటువంటి మలినము మనకు అంటుకోకుండా మనం జీవిస్తే కనుక అది నీకు నాకు మనందరికీ కూడా ఎంతో మేలని ప్రభుపేట మీకు తెలియజేస్తాను పిల్లరా. అంతేకాకుండా మూడవదిగా ఒక మాట రాయబడి ఉంది. మొదటి కొరింథీ పత్రిక పదిహేనో అధ్యాయము పదవ వచనంలో రాయబడిన మాట చూద్దాం.
అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయి ఉన్నాను. మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు గాని వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని. ప్రయాసపడినది నేను కాను, నాకు తోడై ఉన్న దేవుని కృపయే.
దేవుని యొక్క కృప పొందుకోవాలంటే మొట్టమొదటిది ఆయన ప్రేమించాలని, రెండవది ఆయన పరిశుద్ధత కలిగి ఉండాలని, మూడోది పిల్లరా ఆయన కృపను మనం పొందుకోవాలంటే భక్తుని పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తూ ఆయన అంటాడు, మనం ప్రయాసపడాలని చెప్తాడు పిల్లరా. దేవునికి బిడ్డలుగా ఆయన అంటాడు, నేను ఏమై ఉన్నానో అది దేవుని కృప వలనే ఉన్నాను, దేవుని కొరకు ఎంతో ప్రయాసపడ్డాను, ప్రయాసపడి నేందు కాదు కానీ నాకు తోడైనటువంటి దేవుని కృపే అంటున్నాడు. ప్రభువు కొరకు పిల్లరా ఆయన ఎంతో ప్రయాసపడ్డాడు. ఎంతో ప్రయాసపడ్డాడు అనే దాని గురించి కనుక మన పత్రికలు చదువుకుంటే మనకు అర్థమవుతుంది పిల్లరా. నిజంగా ఆయన రాసిన పద్నాలుగు పత్రికలు చదువుకుంటే కనుక మనకు అర్థమవుతూ ఉంటుంది. అయితే ఆయన పడిన ప్రయాసం ఏమిటని కూడా పిల్లరా, నిజంగా క్రీస్తును లోకరక్షకుడని, దేవుని కుమారుడని, లేక ఆయన దేవుడని రుజువులు చూపించి ఈ లోకంలో పిల్లరా ఆ ప్రభువుని పరిచయం చేయటానికి, ప్రభువును ప్రకటించడం ఎంతో ప్రయాసపడ్డాడు. నిజంగా పిల్లరా బైబిల్ ఏం చెప్తున్నాడు, కొరింథీ సంఘంలో అపోస్తలుడైన పౌలు గారు ఒక ఒక మాట రాస్తారు పిల్లరా, ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థము కాదని ఎరిగి మీరు ప్రయాసపడండి అంటాడు. నిజంగా ఈ రోజున కనుక మనం ప్రభు కోసం ప్రయాసపడితే కనుక పిల్లరా ఏం జరుగుతూ ఉంటుందంటే తప్పనిసరిగా ఆ ప్రయాస వ్యర్థం కాదు. లోకం కొరకు లేక లోక భోగముల కొరకు నువ్వు ప్రయాసపడితే వాళ్ళు వ్యర్థమైపోవచ్చేమో, కానీ ప్రభువు కోసం పిల్లరా నీవు ఏ ప్రయాసపడినప్పటికీ చిన్న ప్రయాస అయినా పెద్ద ప్రయాస అయినా దేవుడు తప్పనిసరిగా దాని ప్రతిఫలం దేవుడు ఇస్తూ ఉంటాడు. పిల్లరా ఒక సహోదరుడు ఇలా చెప్పడం నేను విన్నాను. వారు ఒక నలుగురు అన్నదమ్ములన్న పిల్లరా, అందులో పిల్ల ప్రభువు కొరకు ఆయన సన్నిధిలో ఎంతగానో ప్రయాసపడుతూ ఉంటారంట. ప్రయాసపడినప్పుడు పిల్లరా ఆ దైవజనుడు ఏ సహవాసానికి వెళ్తున్నారో ఆ దైవజనుడు చెప్పాడు పిల్లరా, మీరు దేవుని కొరకు ఎక్కువ ప్రయాసపడండి, పని చేయండి అని చెప్పినప్పుడు పిల్లరా ఆ ఇంటి వారు అందరూ కూడా ఒక మంచి హృదయంతో నిష్కలమైనటువంటి మనసుతో వాళ్ళ ప్రభు కోసం ప్రయాసపడేవారండి. ప్రయాసపడినప్పుడు ఒక సహోదరుడు చెప్తున్నాడు పిల్లరా, నా సహోదరుడు లేక నేను నా ఇంటి వారు కూడా మరి ఒక దేవునికి సంఘము కొరకు లేకపోతే అక్కడ జరిగే పని కొరకు మేము ఎంతో ప్రయాసపడేవాళ్ళం, పని చేసేవాళ్ళం. అయితే ఆ మందిరం యొక్క పని అయిపోయిన వెంటనే నా సహోదరుడికి దేవుడు ఒక మంచి జాబ్ ఇచ్చాడని చెప్తున్నాడు. దేవుని యొక్క నామానికి మహిమ కలుగునాక. దేవుడు ఎప్పుడు అన్యాయస్తుడు కాదండి. నీవు ఏదైనా ప్రయాసపడినా చిన్నదైనా పెద్దదైనా నీవు ప్రయాస తగిన ప్రతిఫలం దేవుడు ఇస్తాడు తప్ప నీవు ప్రయాసపడకుండా ప్రభువుకు ఏ ప్రయాస కూడా పడకుండా దేవుడు ప్రతిఫలం ఇవ్వలేదంటే కనుక అది చాలా వెర్రితనం. దేవుని కొరకు నువ్వు చిన్న ప్రయాస అయినా పెద్ద ప్రయాస అయినా ఏ ప్రయాసపడినప్పుడు కూడా ప్రతిఫలం ఉన్నది.
ప్రయాసపడకుండా ప్రతిఫలం రావాలంటే ఎలాగొస్తుంది పిల్లరా? అంతేకాదు, ప్రభువారు కూడా చెప్తారు పిల్లరా, మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో ప్రయాసపడి భారం మోసుకుని సమస్తమైన వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తున్నాను పిల్లరా. గమనించండి, దేవునికి బిడ్డలుగా ఎవరు ఏ ప్రయాసపడినప్పటికీ ఆయన దగ్గరకు వస్తే కనుక తప్పనిసరిగా దేవుడు మనకి ఆ ప్రతిఫలం ఇచ్చేవాడు, మనకి విశ్రాంతిని కూడా ఇచ్చేవాడు అని పిల్లరా మా అక్కడ వాక్య భాగం మనం తెలియజేస్తాడు. ఈ రోజున ఈ వాక్యం వినిచిన నీ జీవితంలో నీవు దేవునికి ఏమైనా ప్రయాసపడగలుగుతున్నావా? ఏమైనా పని చేయగలుగుతున్నావా? మందిర విషయంలోను కానీ, సేవ విషయంలోను కానీ, లేకపోతే దేవుని యొక్క కార్యక్రమంలో కానీ ఏదైనా ఒక పని చేసి ప్రయాసపడి దేవుని కృపను పొందుకోవాలనుకుంటున్నావా? ఏ ప్రయాసపడకుండా సోమరవాని వలె, ఒక లేక తిండిపోతు వలె ఉండి నాకు ప్రతిఫలం లేదని రాలేదని నువ్వు అనుకుంటున్నావా? నా సహోదరుడా, ప్రయాసపడకుండా ఎవరూ ప్రతిఫలం పొందుకోలేరు. ఈ రోజున పౌలు గారు అంటున్నారు, నేను ఎక్కువ ప్రయాసపడ్డానని చెప్తున్నారు పిల్లరా. ప్రయాసపడి నేను కాదు కానీ నాకు తోడిన ఆయన కృప అని చెప్తున్నారు పిల్లరా. కాబట్టి మీలో ఎవరైనా కానీ ప్రభువు ద్వారా ఏదైనా మేలు పొందుకోవాలనుకుంటే కనుక మీరు ప్రభువు కొరకు మందిర విషయంలోను కానీ, సేవ విషయంలోను కానీ, లేకపోతే కార్యక్రమం విషయంలోనే కానీ మీరు ప్రయాసపడండి, ప్రతిఫలం పొందుకోండి. దేవుడు తప్పనిసరిగా మీరు తగ్గ పడిన ప్రయాస తగినటువంటి ప్రతిఫలము దేవుడు తప్పనిసరిగా మీకు అనుగ్రహిస్తాడని ప్రభు పేర మనవి చేస్తూ ఉన్నాను. దేవుని యొక్క కృపను పొందుకోవాలంటే మొట్టమొదటిగా ఆయన ప్రేమించాలని, రెండవదిగా పరిశుద్ధత కలిగి ఉండాలని, ప్రభు కోసం ప్రయాసపడాలని మనం ఎంతవరకు విన్నాం. అలాగే ప్రియులారా, మరొక వాక్య భాగాన్ని కూడా చివరిగా చెప్పి నేను ముగిస్తాను ప్రియులారా. రెండవ కొరింథీ పత్రిక ఎనిమిదో అధ్యాయము మొదటి నుండి నాలుగో వచనం వరకు రాయబడిన మాటలు మనం చదువుకుందాం.
సహోదరులారా, మాసిదోనియా సంఘమునకు అనుగ్రహింపబడి ఉన్న దేవుని కృపను గూర్చి మీకు తెలియజేయుచున్నాము. ఎలాగనగా వారు బహుశ్రమ వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి. మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను. ఈ కృప విషయములోను పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందు విషయములోను మనఃపూర్వకముగా మమ్మను వేడుకొనుచు వారు తమ సామర్థ్యము కొలదియే గాక సామర్థ్యము కంటే ఎక్కువగా తమంతట తామే ఇచ్చిరని మీకు సాక్ష్యమిచ్చుచున్నాను.
అపొస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి ఒక మాట తెలియజేస్తూ ఉన్నాడు. నా సహోదరులారా, మాసిదోనియా సంఘమును గూర్చి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. ఆ మాసిదోనియా సంఘం వారు శ్రమల వలన బహుగా పరీక్షింపబడ్డారని పిల్లలు రాయబడిన సందర్భం మనకు కనిపిస్తూ ఉన్నది మొట్టమొదటిగా. రెండవదిగా ఆయన అంటారు పిల్లారా, ఇదిగో వారు నిరుపేదలైనప్పటికీ కూడా వారు దాతృత్వం విషయంలో ఎంతగానో వారు సహకరించారు. మేము అనుకున్న దానికంటే కూడా, మేము ఊహించిన దాని దానికంటే కూడా వారు ఎక్కువగా ఇచ్చి దేవుని యొక్క పరిచర్యను ప్రోత్సహించారు అని రాశారు పిల్లరా. గమనించండి, పూర్వదినాల్లో ప్రభువున్న దినాల్లో కానీ, అపోస్తుల దినాల్లో కానీ, నేటి దినాల వరకు కూడా జరుగుతున్నది ఏంటంటే, ఎవరైతే క్రొత్తగా ప్రభువుని నమ్ముకుని ప్రభువులకు వస్తూ ఉంటారు పిల్లరా, అనేక రీతుల్లో వారు పరీక్షింపబడుతూ ఉంటారు. జరిగేది ఏంటంటే పిల్లరా, వారికి అనేకమైన శ్రమలు వస్తూ ఉంటాయి. ఈ శ్రమలు అనేవి వచ్చినప్పుడు పిల్లరా కొంతమంది దేవుని నిలవగలుగుతారు, కొంతమంది తొలగిపోతూ ఉంటారు. ఈ శ్రమలు ఎందుకు వస్తాయి అనే దాని గురించి మనం ఆలోచన చేస్తే పిల్లరా, పాత నిబంధన గ్రంథములో కూడా కొన్ని విషయాలు రాశారు. ఇశ్రాయేలు ప్రజలను పిల్లరా దేవుడు పరీక్షించాడని రాశాడు. ఎందుకంటే పిల్లరా వారికి ఆహారము లేని సందర్భాన్ని పరీక్షించినప్పుడు అప్పుడు చాలామంది సనుక్కున్నారని దేవుని మీద రాయబడి ఉంది. అలాగే క్రొత్త నిబంధన కాలంలో కూడా పిల్లరా మనం చూస్తే కనుక కొంతమంది పరీక్షింపబడతారు. ఎందుకు పరీక్ష పరీక్షిస్తారంటే దేవుడు పిల్లరా, మనం ఎంతవరకు దేవునిలో నిలవగలం అంటే సుఖముగా నడిచిన దినాల్లో ఎలాగుంటాం దేవునిలో, మన కష్టాలు వస్తే ఏ విధంగా దేవుని అర్థం చేసుకుంటాం అనేది కొంతవరకు పరీక్షిస్తూ ఉంటాడు. ఈ పరీక్షించినప్పుడు మనకి ఈ రోజున పిల్లరా, ఒకవేళ పరీక్షించినప్పుడు ఆహారం లేకపోయినా, వస్త్రం లేకపోయినా, ధనము లేకపోయినా, ఆరోగ్యము లేకపోయినా, మనకి ఏది లోటుపాట్లు కలిగినప్పటికీ ప్రభువును హత్తుకుని, ప్రభువా మేము నిన్ను నమ్ముకున్నాం, నీవు మమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టవు ప్రభువా, మమ్మల్ని తప్పనిసరిగా జ్ఞాపకం చేసుకుంటావు ప్రభువా అని ఎవరైతే పిల్లారా ఒక విశ్వాసంతో ఒక నిరీక్షణతో ఉంటారో దేవుడు తప్పనిసరిగా వారిని జ్ఞాపకం చేసుకుంటాడు పిల్లరా. అదే కొంతమంది జీవితాల్లో పరీక్ష అనేది జరిగితే కనుక కొంతమంది నిలవలేరు. ప్రభువుని నమ్ముకున్నాం, ఏం ప్రతిఫలం కలిగింది మాకు, రోగాలు పోలేదు, కష్టాలు పోలేదు, ధన ధనము దొరకలేదు, ఈ విధంగా అనుకునేటువంటి ఎంతోమంది కనిపిస్తూ ఉంటారు. కానీ పిల్లరా, ఈ మాసిదోనియ సంఘపు వారు ఎటువంటి వారు ఎన్ ఏ విధంగా దేవుడు పరీక్షించినప్పటికీ ఆ శ్రమల్లో పిల్లరా వాళ్ళు నిలుచున్నారని అక్కడ రాయబడిన సందర్భం చూస్తున్నాం. అలాగే రెండోది పిల్లరా, వారు నిరుపేదలైనప్పటికీ పౌలు గారు ప్రకటిస్తే, ఇదిగో కొరింథీ ప్రాంతంలో పరిచర్య జరుగుతున్నది, ఆ పరిచర్యను మరి అక్కడ అభివృద్ధి చెందాలంటే మీరందరూ కూడా ప్రోత్సహించాలి అని చెప్పిన పిల్లరా, వారు నిరుపేదలైనప్పటికీ వారి యొక్క దాతృత్వం అంటే పిల్లరా ఎంతగానో వారు సహాయం చేశారని రాయబడింది. ఈ రోజున ఈ వాక్యం ఇచ్చిన నీ జీవితంలో సహోదరుడా సహోదరి, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా పరిచర్య అభివృద్ధి చెందాలంటే, పరిచర్య జరగాలంటే మనలో ప్రతి ఒక్కరు కూడా పిల్లరా ఒక ప్రాంతపు పరిచర్య కోసము మనం తప్పనిసరిగా అందరూ కూడా సహకరించేవారు ఉండాలి. సందర్భాన్ని ఒక మాట చెప్పగలం పిల్లరా, ఈ టీవీ కార్యక్రమం అనేది మేము ఎంతో భారంతో చేస్తూ ఉన్నాం, ఎంతో కష్టంతో చేస్తాం పిల్లరా, విశ్వాసంతో చేస్తూ ఉన్నాం పిల్లరా. మాకు ఎక్కడి నుంచి కూడా ఎటువంటి సహాయము కూడా సహకారం లేకుండా విశ్వాసంతో పిల్లరా దేవుని మీద ఆనుకుని ప్రార్థనాపూర్వకంగా ప్రియులారా విశ్వాసం పరిచయం చేస్తున్నాం. ప్రియులారా, ఈ వాక్యం చూసే సమయంలో మీకు అనౌన్స్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. ఈ పరిచయం జరగడానికి, కొనసాగడానికి మీలో ఎవరైనా ప్రేరేపడితే కనుక బలవంతంగా కాక మీ హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారము ఈ పరిచయం ప్రోత్సహించాలని పిల్లరా ప్రకటన చేయడం జరుగుతుంది పిల్లరా. అది మీరు ఏ రూపంలోనే చేయొచ్చు, మీరు ఆర్థిక పరంగా చేయొచ్చు, వస్తు రూపంలో చేయొచ్చు, ఎలాగైనా చేయొచ్చు. ఎందుకంటే ఈ పరిచర్య అనేది మేము కలిగి మాత్రం చేయలేదు పిల్లరా. ఎంతో భారంతో, విశ్వాసంతో, ప్రభు మా హృదయాల్లో పెట్టినటువంటి ఓ భారంతో మాత్రం చేయగలుగుతున్నాం. ఈ పరిచర్య కొనసాగడానికి పిల్లరా మీ సహకారం కూడా, ప్రార్థనా సహకారం, ఆర్థిక పరమైన సహకారం కూడా మీరు అందిస్తే కనుక ఈ పరిచర్య రాబోయే దినాలు విస్తరించడానికి, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండడానికి ప్రభు చేయగలుగుతాడు. ఈ మాసిదోనియ సంఘం వారికి కొరింథీ సంఘంలో అభివృద్ధి చెందడానికి వారు చెప్పినప్పుడు వారు నిరుపేదలైనప్పటికీ వారు సహాయం చేస్తారని రాయబడింది. వారు దాతృత్వం విస్తరించిందని రాయబడింది. గమనించినప్పుడు పౌలు గారు అంటే ఆయన అన్నాడు ఒక మాట, మేము అనుకున్న దానికంటే కూడా వారు ఎక్కువగా ఇచ్చి ప్రోత్సహించారని రాయబడింది. నా సహోదరుడు, నా సహోదరి, దేవుని యొక్క కృపను మనం పొందుకోవాలంటే మొట్టమొదటిగా ఆయన ప్రేమించాలి, రెండవదిగా మన పరిశుద్ధంగా జీవించాలి, మూడవదిగా మన ప్రభువు కోసము, దేవుని యొక్క మందిర పరిచర్య కోసము, సేవ కోసం మనం ఎంతో ప్రయాసపడాలి. నాలుగోదిగా ప్రియులారా, మనం అందరం కూడా ఈ పరిచర్య జరగాలంటే కనుక, పరిచయ అభివృద్ధి చెందాలంటే కనుక మనం ఏం చేయాలంటే మన వంతు సహకారము. మీరు నిరుపేదలైన కావచ్చు పిల్లరా, ధనవంతుడు అయినా మధ్యరకానికి చెందిన వాడు అయినా, ఎటువంటి వారైనప్పటికీ మరి పరిచర్య, ప్రభు యొక్క పరిచర్య విషయంలో మీ సహకారం కనుక అందిస్తే కనుక ఈ పరిచర్య అంతగానో విస్తరించడానికి అవకాశం ఉంటుందని, ఎందుకంటే మీ అందరూ కూడా దేవుని కృపను పొందుకోవాలని ప్రభు పేట మీకు తెలియజేస్తూ నా ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధులైన మా తండ్రి, మహాగణుడా, మీకు వందనాలు ప్రభా. ఈ వాక్య భాగం ఎందరైతే నాయన వీక్షిస్తున్నారో వారందరినీ కూడా మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆరోగ్య విషయంలో బలహీనులుగా ఉన్న వారిని స్వస్థపరచమని మీ సందులో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నాయన ఎంతోమంది ఫోన్లు చేస్తూ పారాలిసిస్ స్ట్రోక్తోనూ, అలాగే కిడ్నీ వ్యాధులతోనూ ప్రభువా, హార్ట్ అటాక్తోనూ, అంతేకాకుండా ప్రభువా క్యాన్సర్ వ్యాధులతోనూ, లివర్ వ్యాధులతోనూ, ఎయిడ్స్ వ్యాధులతోనూ, ఇంకా ప్రభువా రక అనేక రకాలైనటువంటి వ్యాధులతో బాధపడుతున్న వారందరినీ కూడా మా తండ్రి ఈ చిన్న ప్రార్థన ఆలకించమని, మీ దాసుని ప్రార్థన అంగీకరించమని, ఎందరైతే ప్రార్థన సహాయం కోరారో ప్రభువా, ఉద్యోగం లేనటువంటి వారు, వ్యాపారంలో అభివృద్ధి లేనటువంటి వారు, భార్యాభర్తలు సమాధానం లేనటువంటి వారు, కుటుంబాల్లో ఆశీర్వాదం లేనటువంటి వారు అనేకులు ఫోన్ చేస్తున్నారు ప్రభా. ప్రతి ఒక్కరిని, అలాగే ఎగ్జామ్స్ రాసిన బిడ్డల విషయంలో, వివాహ విషయంలో, గర్భాల విషయంలో, డెలివరీ విషయంలో, సమస్త విషయాలను కూడా ప్రభా మీరు కార్యం జరిగించి ప్రతి ఒక్కరి పట్ల కూడా మీరు మేలు చేయమని యేసు నామంలో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం పరలోకపు తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.
మా ఫోన్ నెంబర్లు nine three nine three two double six five four six మరియు nine seven double zero six double four seven five seven. మా address pastor R V Ratnam, Jesus Saviour Church, door number thirteen dash two dash fifteen by four, B C Road, New Gajuwaka, Visakhapatnam five three double zero two six, Andhra Pradesh, India. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.